క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీకు మరణాత. దేవుని చిత్తమును బట్టి శ్రమకాల ధ్యానములలో మరి యొక్క దినము మనము కూడుకొని ప్రభువును, సిలువను, సిలువలో పలికినటువంటి 7 మాటలను ధ్యానించుటకు దేవుడిచ్చిన ఈ ప్రత్యేక సమయమును బట్టి ప్రభువును స్తుతించుచున్నాను. దేవునికే మహిమ కలుగును గాక. ఆమెన్. సిలువలో ప్రభువు పలికిన 7 మాటలు చాలా ప్రధానమైనటువంటి మాటలు. వాటిని గూర్చి 3 దినములుగా ధ్యానిస్తున్నాం. మా కుమారుడు శామ్యూల్ ఎబెనెజర్ మొదటి 3 మాటలను మీకు వివరణ చేసిన వారై ఉన్నారు. ఈ సమయమందు 4వ మాటను గూర్చి మీకు బోధించవలనని నేను ఆశించుచు ఉన్నాను. ఈ మాట ద్వారా దేవుడు మనతో మాటలాడును గాక. ఆమెన్. మత్తయి సువార్త 27 అధ్యాయము 45వ వచనము 46వ వచనం చదువుకుందాం. మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మాట్లాడిన ప్రతి మాట ఎంతో అమూల్యమైనది, ఎంతో గొప్ప విషయమును అందులో నుండి మనము చూడగలుగుతూ ఉన్నాం. ఈ యొక్క సిలువలో మాట్లాడిన ప్రతి మాటలో కూడా దేవుని ప్రేమ మనకు కనబడుచు ఉన్నది. సిలువ యొద్ద మాట్లాడిన ప్రతి మాటలోనూ దేవుని యొక్క ప్రేమ మనకు అర్థమగుచు ఉన్నది. సర్వమానవ పాప పరిహారము కొరకు ప్రభువు చేసిన విజ్ఞాపనము మొదటి వాక్కు. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించండి అంటూ ప్రార్థన. అలాగే తన్ను ఆశ్రయించిన దొంగ యొక్క అభ్యర్థనను స్వీకరించి పరదైసును వాగ్దానం చేశారు. నేడే నువ్వు నాతో కూడా పరదైసులో ఉంటావు.
అలాగే తన్ను కనిన తల్లి, తన్ను ప్రేమించిన శిష్యుడు అయినటువంటి యోహానుకు తల్లికి అనురాగమును కనపరుచుతూ ఒకరిని ఒకరికి బహుమానంగా ఇచ్చారు. అమ్మా ఇదిగో నీ కుమారుడు, యోహాను ఇదిగో నీ తల్లి. మూడవ మాట. ఇక నాలుగవ మాట మనం చూస్తే, తండ్రి ఎడబాటును తాళలేని కుమారుని ఆర్తనాదము. తండ్రి విడిచిపెట్టగా, చేయి విడిచిపెట్టగా తాళలేని కుమారుడు బాధపడుచు ఆవేదనతో దుఃఖముతో మాట్లాడినటువంటి ఆర్తనాదమే ఈ నాలుగవ మాట. ఈ నాలుగవ మాటలో దేవుని ప్రేమ మానవుల ఎడల ఎంత హెచ్చుగా ఉన్నదో మనకు కనబడుచు ఉన్నది. ప్రతి మాటలో కూడా దేవుని ప్రేమ మనకు కనబడుచు ఉన్నది. మరి ముఖ్యంగా నాలుగవ మాటలు మరింత ప్రేమ మనకు కనబడుచు ఉన్నది. భక్తుడు పాడుతున్నారు, సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు విలువలేని ప్రేమామృతము గ్రోలితిరా, సిలువే నాశరా నాయనోరా, నీ సిలువే నాశరా నాయనోరా. ప్రియమైన వాళ్ళరా, ప్రతి మాటలు సిలువలో వ్రేలాడుచు ప్రభువు పలికినటువంటి ప్రతి మాటలు కూడా మనెడల దేవుని ప్రేమ ఏమిటో మనకు గ్రాహ్యమగుచు ఉండగా, ఈ నాలుగవ మాటలు దేవుని ప్రేమ మానవుని ఎడల ఎంత హెచ్చుగా ఉన్నదో మనకు కనబడుచు ఉన్నది. ఈ ఏడు మాటల్లో మధ్య మాట ఈ నాలుగవ మాట. ఏడు మాటల్లోకెల్లా మర్మమైన మాట, అర్థం కాని మాట, లోతైన మాట, సంపూర్ణంగా మనకిది అర్థము కాని మర్మమైన మాట. ఆక్రందనకు, ఆవేదనకు, నిస్పృహకు, ఒంటరితనానికి సంబంధించినటువంటి మాట.
ప్రియమైన వాళ్ళరా, గ్రహించాలి. సిలువలో ప్రభు పొందిన శ్రమ, ఈ అనుభవము అన్ని కోణాలకు చెందినది. శారీరకంగా ఆయన శ్రమ పడ్డారు, మానసికంగా ఆయన శ్రమ పడ్డారు, సామాజికంగా ఆయన శ్రమ పడ్డారు, భావోద్రేకంగా ఆయన శ్రమ పడ్డారు, ఆధ్యాత్మికంగా కూడా ఆయన శ్రమ పడ్డారు. కాబట్టి మానవుడు అనుభవించే అన్ని శ్రమలు ఆయన అనుభవించారు. అన్ని ప్రక్కల నుండి ఆయన శ్రమలే. దైవజనుడు దేవదాసయ్య గారు రక్షణ పద్యములనే ఒక పుస్తకం రాశారు. అందులో సీసములోను, తేటగీతిలోను, ఆట వెలదిలోను కొన్ని పద్యములను ఆయన వ్రాశారు. అందులో సిలువ శ్రమను గూర్చి కూడా కొన్ని మాటలు ఆయన వ్రాశారు. తలపై కిరీటంబు తగిలించి యదుమగా కాలువలౌచురా తంబుగారే, రెండు చేతులలోను రెండు మేకులు గొట్ట కాలువలౌచురా తంబుగారే, మోగాళ్ళు జతపార్చి మేకుతో గొట్టంగా కాలువలౌచురా తంబుగారే, బల్లెంబుతో బొడ్వా ప్రక్కలో నుండి కాలువలౌచురా తంబుగారే. ఏ నోరిగిరే మంచి నీలియ రైరియ కటా, తన అమూల్య రక్తము మన దాత్రిజనుల పాప నివృత్తికై చిందే పావనుండు, దీని ధ్యానింపశక్తులు సిలువ ధ్యానింపశక్తులు తేజరిల్లు. ఆ ఆ దేవునికి మహిమ కలుగునుగాక. తలపై కిరీటాన్ని తగిలించి ఆ నెత్తి మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టినప్పుడు తలలో నుండి రక్తం కారుతూ ఉంది. రెండు చేతుల్లో మేకులు కొడితే ఆ కాళ్ళలో నుండి, ఆ చేతుల్లో నుండి ఆ మరి రక్తం, కాళ్ళలో నుండి రక్తం, బల్లెం ప్రక్కలో పొడిస్తే ప్రక్కలో నుండి రక్తం, ఇలాగూ అన్ని ప్రక్కల నుండి రక్తమే. ఓ ప్రక్క నోరెగిరిపోతా ఉంది, నోరెగిరిపోతా ఉంది, నీళ్ళు ఇవ్వడం లేదు. ప్రియులరా, ఎన్నో శ్రమలు, అన్ని శ్రమలను ఆయన శారీరకంగాను, మానసికంగాను, సామాజికంగాను, భావోద్రేకంగాను, అలాగే ఆధ్యాత్మికంగాను ఆయన వాటిని అనుభవించిన వారై ఉన్నారు. గ్రహించవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ నాలుగవ మాట, ఈ మాటలు మనం చూసినప్పుడు మూడు మాటలు ఆయన వెలుగులో మాట్లాడారు, నాలుగు మాటలు ఆయన చీకటిలో మాట్లాడారు. ప్రియమైన వాళ్ళరా, గమనించండి. ముందు విజ్ఞాపన, అలాగే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు, అలాగే ఒకరిని ఒకరికి బహుమానంగా ఇచ్చినటువంటి ఆ మూడు మాటలు వెలుగులో ఆయన చెప్పారు. ఆ తరువాత చీకటి అయిపోయిందని అక్కడ మనకు మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు దేశమంతటా చీకటి కమ్మెను 45వ వచనంలో మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించండి. మధ్యాహ్నము 3 గంటల వరకు చీకటే, ఆ దేశమంతటా కూడా చీకటే. మధ్యాహ్నం ఆరంభమై ఇక ఈ 3 గంటల వరకు చీకటి కనబడుచు ఉన్నది. ప్రియులరా, ఆ సమయమందు ఆ చీకటిలో ఆయన ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు, ఏలి ఏలి లామా సబక్తాని. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించండి. అక్కడే దాని భావం కూడా చెప్పారు. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము అనే మాట మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, యేసుక్రీస్తు ప్రభు వారు అరమైక్ భాషలో, మరి హెబ్రీ భాష, అరమైక్ భాష ఈ రెండు మరి ఒక భాషకు చెందినవై ఉన్నవి కాబట్టి ఈ అరమైక్ భాషలో ఆయన ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏలి ఏలి లామా సబక్తాని అనేటటువంటి మాట మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ సమయమందు అంటే దాని భావం ఏమిటి అంటే, నా దేవా అంటే మొదటి మాటలో ఆయన తండ్రి అని మాట్లాడారు. కానీ ఇప్పుడు తండ్రి అనే చనువుతో కాకుండా నా దేవుడా నా దేవుడా నన్నెందుకు చేయి విడిచిపెట్టేశావు. దీని గురించి మనం ధ్యానం చేయకముందు అసలు చీకటి ఎందుకు కమ్మింది?
దేవుడు ఎందుకు ఆయన చేయి విడిచిపెట్టాడు? ఈ విషయాలు మనం ఇప్పుడు ధ్యానం చేద్దాం. ప్రియమైనటువంటి వాళ్ళ గమనించండి, చీకటి ఎందుకు కమ్మినది? ప్రియులారా, యేసు ప్రభు సర్వమానవ పాప భారము తన మీద వేసుకున్నారు గనుక సృష్టి చూడలేక, ప్రభు పొందుచున్నటువంటి ఆ ఆవేదనను చూడలేక కనుమరుగైనట్టుగా మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించాలి. రెండవదిగా మనం చూస్తే చీకటి ఎందుకు కమ్మింది అంటే సర్వ మానవ పాప భారమును బట్టి. ఆ పాప భారము ప్రభువునకు చీకటి కలుగజేసినట్లుగా మనం చూస్తున్నాం. యెషయా ప్రవచన 59 అధ్యాయంలో మరి అక్కడ ఆ మాటల మీకును మీ దేవునికి ఆ పాపములు అడ్డముగా వచ్చాయి. మూడో విషయం చూస్తే ఎందుకు చీకటి కలిగింది అంటే ప్రియమైన వాళ్ళ దేవుని ఉగ్రత. ఐగుప్తులో 3 దినాల చీకటిని దేవుడు ఉగ్రతను వారి మీదకి పంపినట్టుగా మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళరా గమనించండి. కాబట్టి మరి ఆమోసు గ్రంథంలో కూడా ఈ మాటలు మనకి మరి ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. ఆమోసు గ్రంథంలో మనం చూసినప్పుడు ఈ మాటలు 8 అధ్యాయము 9 వచనంలో చూస్తే కనబడుతూ ఉన్నాయి. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింప చేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మ చేయుదును. ఆ దినమున సూర్యుని అస్తమింప చేస్తాను మధ్యాహ్న కాలమందు, పగటి వేళను భూమికి చీకటి కమ్మ చేయుదును. కాబట్టి దేవుని ఉగ్రతకు నిదర్శనంగా ప్రవక్తలు ప్రవచించిన ప్రవక్తల యొక్క ప్రవచనానుసారముగా ఇక్కడ ఈ యొక్క ఉగ్రత మనకు కనబడుచున్నది గ్రహించాలని మీకు మనవి చేయుచు ఉన్నాను. కాబట్టి ఒకటి, పాప భారము తన మీద వేసుకున్నాడు గనుక ప్రభువునకు కలిగే శ్రమను చూడలేక సృష్టి లేక సూర్యుడు కనుమరుగయ్యాడు ఒక మాట. రెండవ మాట, పాపము అడ్డముగా వచ్చుటను బట్టి చీకటి కలిగింది అని ఇంకొక మాట. దేవుని ఉగ్రతకు నిదర్శనముగా ప్రవక్తల ప్రవచనానుసారముగా ఈ చీకటి కమ్మినది అనేటటువంటి మాట మనం చూస్తున్నాం. ఈ ఉగ్రతలో భాగంగానే దేవుడు తన కుమారుని చేతిని విడిచిపెట్టుచున్నాడు. మానవుడు సంఘజీవి, ప్రియమైన వాళ్ళరా, ఒంటరిగా ఉండలేడు.
అందుకే ఆరంభంలో కూడా దేవుడు మానవుడు ఒంటరిగా, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును చేయాలని ఆలోచన చేశాడు. ఒంటరితనాన్ని ఎవరు కోరుకోరు. కానీ పాపం వలన దేవునితో మనకు ఎడబాటు, పాపం వలన దేవునితో మనకు సంబంధములు తెగిపోవుట, ఎడబాటు చాలా బాధాకరం, ఎడబాటు చాలా విచారకరం. నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టేశావు? దేవుని గురించి మనం చెప్పుకుంటాం, త్రియేక దేవుడు అని చెప్పుకుంటాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒకరు ముగ్గురుగా, ముగ్గురు ఒకరుగా ఉంటారని చెప్పుకుంటాం. అందుకే ఆరంభంలో చెప్పాను, ఈ మాట మనకు సంపూర్ణంగా అర్థం కాని మర్మమైన మాట అని చెప్పుకుంటాం. త్రియేక దేవుడు విడిపోగలరా? దేవుణ్ణి దేవుడే విడిచిపెడతాడా? దేవుణ్ణి దేవుడే విడిచిపెడతాడా? నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టావు? కుమారుడైన దేవుణ్ణి తండ్రి అయిన దేవుడు విడిచిపెట్టడం ఇది ఆశ్చర్యంగా మనకు అర్థం కాని ఓ మర్మమైన మాటగా మనకు కనబడుతూ ఉన్నది. బంధువులు ఎందుకు ఎలా విడిచిపెట్టారు అంటే, ఎందుకు ఎలా విడిచిపెట్టారన్న అంటే మనం ముందుగా చెప్పుకున్నట్టుగా ప్రియమైన వాళ్ళరా గమనించండి, దేవుడు మన అందరి పాపములు ఆయన మీద మోపుటను బట్టి లాగు చేశారు. మనం ఇంకా కొంచెం వివరంగా మనం ధ్యానం చేద్దాం. బంధువులు నెలవైన వారు విడిచిపెట్టారు ఆయన్ను, శిష్యులు విడిచిపెట్టారు. ప్రియులర, క్రీస్తుని ఎరగనని కొందరు బొంకారు. దేవుడు కూడా కడకు విడిచిపెట్టి వేసినారు. ఏలోయి ఏలోయి లామా, ఏలోయి ఏలోయి లామా, నా దేవ నా దేవ దేవా, నన్నేలా విడనాడితివి, నన్నేలా విడనాడితివి. నా దేవా నా దేవా, నన్నెందుకు విడనాడావు? యోహాను సువార్త 8 అధ్యాయం 29 వచనాన్ని చూస్తే, నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు కనుక నాకు ఆయనకిష్టమైన కార్యములను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు అంటే నా దేవుడు నన్ను ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టలేదు. 17వ అధ్యాయం 22వ వచనాన్ని కూడా మనం చూస్తే, మనం ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితి. నీవు నేను ఎలాగూ ఏకమై ఉన్నామో అలాగే శిష్యులు ఏకమై ఉండులాగున సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంతేకాదు 16 అధ్యాయం 32 వచనాన్ని చూస్తే, ఇదిగో మీలో ప్రతి వాడుని ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. ప్రియమైన వాళ్ళరా గమనించండి. అయితే తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను. నన్ను మీరు ఒంటరిగా విడిచిపెడతారు, కానీ నా తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను. ప్రియమైనటువంటి వాళ్ళరా ఎప్పుడు దేవుడు ఆ జన్మకాలంలో, జీవితకాలంలో, మరణకాలంలో ఎప్పుడు ఆయన్ని విడిచిపెట్టలేదు. కానీ విడిచిపెట్టవలసిన గడియ వచ్చినది. ఎందుకంటే దేవునికి మనకు మధ్య ఒక అడ్డు గోడ ఉన్నది, పాపపు గోడ ఉన్నది. ఈ పాపపు గోడ ఛేదించడము, ఈ పాపపు గోడను పడగొట్టడము మానవునికి అసాధ్యము గనుక, మానవునికి సాధ్యము కాదు గనుక దేవుడే మానవుని పక్షముగా ఈ యజ్ఞము చేసి, దేవుడే మానవుని పక్షముగా ఈ యజ్ఞము చేసి ఆ గోడను పడగొట్టడానికి దేవుని నుండి దూరమవుతున్నాడు. మనందరి పాపములు ఆయన మీద వేసుకున్నాడు. మనం గెత్సెమనే తోటలోనికి వచ్చినప్పుడు అక్కడ చూస్తే పాపపు గిన్నె ఆయన ముందు ఉన్నది. దుఃఖంతో ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమని ప్రార్థన చేస్తున్నాడు. మత్తయి 26:39 ఆయన నీ చిత్తమే సిద్ధించుగాక అని ఆయన ప్రార్థన చేయుచున్నటువంటి ప్రార్థన మనం చూస్తాం. ఎప్పుడైతే ఆ గిన్నెలోని త్రాగాడు, లోకము యొక్క పాపములన్నింటినీ ఆయన త్రాగాడు, ఆయన మీద వేసుకున్నాడు. దేవుడు చెయ్యి విడువక తప్పలేదు. ఈ చేదు అనుభవానికి, ఈ ఆవేదనకు నిదర్శనమే ఈ ఆర్తనాదము. నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి, నన్నెందుకు చేయి విడిచితివి. ప్రియమైన వాళ్ళరా గమనించండి, గ్రహించండి. ఈ ఎడబాటు ప్రభువునకు ఎందుకు కలిగింది అంటే, యేసుక్రీస్తుకు దేవునితో ఈ ఎడబాటు కలుగకపోతే మనకు దేవునితో సంబంధము ఉండదు, మన పాపములు క్షమించబడవు. అందుకే ఆయన ఆ భారమంతటిని భరించి దేవునితో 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 దూరమైనట్టుగా క్రీస్తు ప్రభు అతని చేతిని దేవుడే ఆ క్రీస్తు ప్రభు వారి యొక్క చేతిని విడిచిపెట్టినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. దేవుని పరిశుద్ధతకు ఇది పరాకాష్ఠగా మనకు కనబడుచు ఉన్నది. కుమారుని మీద పాపము ఉన్నది గనుక శిక్షించక తప్పదు.
కుమారుని మీద తప్పు ఉన్నది గనుక అందరి నేరములు ఆయన మీద మోపి ఉన్నారు గనుక మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనందరి దోషములు మోపెను, అతని మీద మోపెను అను మాటను బట్టి మోపబడిన క్రీస్తు మీద శిక్ష వేయక తప్పలేదు. సిలువ ప్రేమకు చిహ్నం మాత్రమే కాదు, సిలువ పరిశుద్ధతకు చిహ్నం. తప్పు చేసిన వాడిని శిక్షిస్తూ ఉంది. ప్రేమ కనబరచడం మాత్రమే కాదు, పరిశుద్ధతకు చిహ్నంగా కూడా ఈ సిలువను మనము చూచుచున్నాము. ప్రియమైనటువంటి వాళ్ళరా, మనలను దేవునితో సహవాసం గలవారుగా చేయడానికి ప్రియమైన వాళ్ళరా, దేవుడు క్రీస్తుతో ఎడబాటుకు అంగీకరించాడు. క్రీస్తు దేవునితో ఎడబాటుకు అంగీకరించినాడు. తండ్రి ప్రేమలో పరిశుద్ధత ఉన్నది, కుమారుని పరిశుద్ధతలో ప్రేమ ఉన్నది. ప్రియమైన వాళ్ళరా, గమనించాలి, గుర్తించాలి. ఈ తండ్రి కుమారుల మధ్య ఎడబాటు నిమిష కాలము మాత్రమేనని యెషయా ప్రవచనంలో 54 అధ్యాయము 7 వచనాన్ని మనం చూస్తే, నిమిష మాత్రము నేను నిన్ను విసర్జించి తిని. నిమిష మాత్రము, నిమిష మాత్రము. ప్రియులరా, దేవుడు క్రీస్తును విసర్జించినట్లుగా మనము చూడగలుగుచున్నాం. ఇస్సాకు బలి అర్పణ మనం చూస్తాం. తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకును బలి చేయడానికి తీసుకుని వెళ్ళినప్పుడు అతన్ని వధించబోగా ఆగు అనే శబ్దము, ఒక స్వరము పరలోకము నుంచి వినబడుతుంది. ఆగుతాడు. ఆ పిదప ఇస్సాకును తప్పించి ఆ పొట్టేలును వధిస్తాడు. కానీ క్రీస్తు బలి అర్పణ సమయంలో తండ్రి అంగీకరించాడు, ఆగు అని చెప్పలేదు. యెషయా ప్రవచనం 53 అధ్యాయం 10వ వచనాన్ని మనం చూస్తే ఆ మాటలు కనబడుతూ ఉన్నాయి. యెషయా ప్రవచనంలో 53 అధ్యాయం, అతన్ని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతన్ని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, నేను ముగింపు చేస్తూ ఉన్నాను. మన చెయ్యి పట్టుకోవడానికి, పాపములు, అపవిత్రతలు, అయోగ్యతలో ఉన్న మన చేయి పట్టుకొని మనల్ని నడిపించడానికి యెహోవా దేవుడు తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు చేతిని విడిచిపెట్టినాడు. ఎంత గొప్ప ప్రేమ! నీ చెయ్యి నా చెయ్యి పట్టుకోవడానికి, నీ చెయ్యి నా చెయ్యి పట్టుకోవడానికి తన కుమారుని చేతిని విడిచిపెట్టిన తండ్రి ప్రేమ.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెననే మాటలు మనము చూచుచూ ఉన్నాము గనుక మనల్ని ప్రేమించి తన కుమారుని శిక్షించి తన కుమారుని చేతిని విడిచిపెట్టి మన చేయి పట్టుకొని ఆయన మనలను నడిపించుచున్నాడు. మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. చిత్రం ఏమిటంటే దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు, కానీ మనమే విడిచిపెట్టేస్తున్నాం. లోకాశల్లో, శరీరాశల్లో, నేత్రాశల్లో, జీవపు డంబములో పడి మనం ఆయన్ని విడిచిపెట్టేస్తున్నాం. తన కుమారుని విడిచిపెట్టి నిన్ను పట్టుకున్న ఆయన చేతిని విడువక మనమందరము సాగిపోవలసిన వారమై ఉన్నాం. లోకంతో నీ సంఘము కూడా ఏకమైపోయింది నాయన, ఏం చేయను అంటూ ఆవేదన పడినటువంటి భక్తులు. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, లోకంతో మన ఏకం కారాదు, లోకంతో మన ఏకం కారాదు. దేవుని చేతిని పట్టుకొని, దేవుని చేతిని పట్టుకొని మనము మరి తిరగవలసిన వారమై ఉన్నాం. ఆయన చేతిని మనం ఎంత మాత్రమును విడిచిపెట్టవద్దు. ఆయన సహవాసమును ఎంత మాత్రమును విడిచిపెట్టవద్దు. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైనటువంటి యేసు క్రీస్తుతో కూడా ఉన్నది అని యోహాను భక్తుడు తెలియచేసిన మాటను బట్టి, ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనం కూడా వెలుగులో నడిస్తే, మనం కూడా వెలుగులో నడిస్తే మనం అన్యోన్య సహవాసము గల వారమై ఉంటాము అనేటటువంటి మాటను బట్టి, ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని పిల్లలమైనటువంటి మనము దేవుని ఆనుకొని, దేవుని చేతిని పట్టుకొని ఆయన అడుగులో అడుగు వేస్తూ అడుగు జాడల్లో మనమందరం కూడా సాగిపోవలసిన వారమై ఉన్నాము. గుర్తించవలసినదిగా మీకు మనవి చేస్తూ చివరగా పౌలు గారి మాటతో మనము ఈ వాక్య భాగాలను ముగిద్దాం. 14వ అధ్యాయం 18వ వచనము రోమీయులకు రాసిన పత్రికలో, మనము బ్రతికినను ప్రభువు కోసమే బతుకుచున్నాము, చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవచ్చున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము. దేవునికి స్తుతి కలుగునుగాక. మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాం. ప్రభు నీ కోసం, నా కోసం, మన కోసం సిలువలో యజ్ఞమై, యాగమై, బలి అయి తండ్రి చేతిని కూడా విడిచిపెట్టుకొని ఈ గొప్ప రక్షణ కార్యమును మనకు జరిగించారు కనుక మనం ఆయన చేతిని పట్టుకొని ఆయనతో సహవాసం చేస్తూ ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈ సిలువ సువార్తను ఇంకను అనేక మందికి బోధిస్తూ ప్రకటిస్తూ సాగిపోదాం. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. తండ్రి, మహిమయుక్తమైన మర్మమయ్యున్న ఈ నాలుగవ మాటను క్లుప్తంగా ధ్యానించుటకు మీరు మాకు నేర్పించిన ఈ కృపను బట్టి మీకు వందనాలు. దీవించుము తండ్రి. ప్రధానమైన మాట, ముఖ్యమైన మాట, మాతో సహవాసం చేయడానికి నీవు నీ కుమారుని చేతిని విడిచిపెట్టావు. తండ్రి, చేతిని విడిచిపెట్టి ఆ పాప భారమంతా, వ్యాధి భారమంతా, శిక్ష భారమంతా, శాప భారమంతా వేసుకున్న కుమారుడా నీకు స్తోత్రము. తండ్రి మీకు స్తోత్రము. ఈ గొప్ప రక్షణ కార్యమును మేము గ్రహించి మీ చేతిని పట్టుకుని మేము నడుచుటకు, ప్రభువా నీ మార్గములో మేము నడుచుటకు, నీ కృపలో మేము వర్ధిల్లుటకు మా అందరికీ నేర్పించుము. మా అందరిని ఆ విధంగా సిద్ధపాటు చేయము. ఘనత కీర్తి ప్రభావములు పొందుము. యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదినాహారమును మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదికులకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. మరనాత.